అటవీ ప్రాంతంలో 1960 కంటే ముందు నుంచే భూమి ఉంది, రికార్డులో కూడా పేరు ఉంది. ఇప్పుడు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే నాన్ ట్రైబల్ అని ధరణిలో స్లాట్ బుక్ అవ్వటం లేదా? వాస్తవంగా ఎక్కువ భూమి ఉంది కానీ రికార్డుల్లో భూమి తక్కువగా చూపిస్తుంది. ఏం చేయాలి? ఎవరిని సంప్రదించాలి? వ్యవసాయ భూములను నోషనల్ అకౌంట్లో పెట్టారు. పట్టా చేసుకోవాలన్నా పాసు పుస్తకాలు పొందాలన్నా ఇబ్బందులు ఉన్నాయి. ఏం చేయాలి? భూమి అనుభవంలో ఉంది కానీ పట్టా లేదు. పట్టా పొందటం ఎలా? నిపుణుల సూచనలు ఇప్పుడు మీకోసం.
ఇది ఏజెన్సీ ప్రాంతం నుంచి రాస్తున్నారు, కొత్తగూడెం జిల్లా షెడ్యూల్డ్ ప్రాంతం నుంచి రాస్తున్నారు. నాన్ ట్రైబల్ కుటుంబానికి చెందిన వాళ్ళము. మాకు 1960 కంటే ముందు నుంచే భూమి ఉంది, రికార్డులో కూడా మా పేర్లు వస్తున్నాయి, ఎలాంటి ఎల్టీఆర్ కేసు కూడా లేదు. కానీ ఇప్పుడు మ్యూటేషన్ కోసం, అంటే కుటుంబ సభ్యుల పేరు మీద ఆ పట్టా మార్చుకోవాలని దరఖాస్తు మ్యూటేషన్ కోసం దరఖాస్తు ప్రయత్నం చేస్తే ధరణిలో స్లాట్ బుక్ కావట్లేదు, ఈ ఆప్షన్ లేదని చెప్తున్నారు. నాన్ ట్రైబల్కి పట్టా చేయం, ట్రైబల్ అయితేనే మ్యూటేషన్కి ఉంటుందా అంటున్నారు. సమస్యకు పరిష్కారం ఎలా అని అడుగుతున్నారు. మనం గమనించాల్సింది ఏంటంటే షెడ్యూల్డ్ ప్రాంతంలో, అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా సరే, షెడ్యూల్డ్ ప్రాంతంలో ఎల్టీఆర్ చట్టాన్ని లోబడి నాన్ ట్రైబల్కి భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఎల్టీఆర్ చట్టము ఆంధ్రప్రదేశ్లో అయితే 1910 ఆ తర్వాత 1918 తర్వాత వచ్చింది. తెలంగాణలో అయితే 1963లో ఎల్టీఆర్ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. కొన్ని సందర్భాలలో నాన్ ట్రైబల్కి కూడా సెటిల్మెంట్ పట్టాలు వచ్చినాయి. ఎల్టీఆర్ లోబడి, ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించకుండానే నాన్ ట్రైబల్స్కి షెడ్యూల్డ్ ప్రాంతంలో భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎల్టీఆర్ని ఉల్లంఘించి ఇప్పుడు భూములు కొనుగోలు చేయడానికి వీల్లేదు. ఒక నాన్ ట్రైబల్ నుంచి కూడా ఇంకో నాన్ ట్రైబల్ భూములు కొనుగోలు చేయడానికి 1970 తర్వాత అవకాశం లేదు. మీకు గనక ఎల్టీఆర్ చట్టానికి లోబడి భూములు ఉంటే వాటిని కుటుంబ సభ్యుల మీద వారసత్వంగా భూములు అనుభవించుకోవడానికి అవకాశం ఉంటుంది, అమ్మటానికి అవకాశం లేదు. మీరు అమ్మాలనుకుంటే ఒక ట్రైబల్ కన్నా అమ్మాలి, లేదా ప్రభుత్వమే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు మాత్రం వారసత్వంగా ఆ భూములు అనుభవించవచ్చు. ధరణిలో అలాంటి మాడ్యూల్ లేకపోతే రాతపూర్వకంగా దరఖాస్తు చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఆ మాడ్యూల్, ఇప్పుడు చాలా సమస్యలకి ధరణి పోర్టల్లో మాడ్యూల్ లేవు, దాదాపు సగం సమస్యలకి మాడ్యూల్ ఈరోజు లేవనే ప్రభుత్వం చెప్తుంది. అంతదాకేందుకు, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఒక గ్రామంలో పైలట్ నిర్వహించి సమస్యలన్నీ గుర్తిస్తే ఓ 270 సమస్యలు గుర్తించారు. అందులో దాదాపు 140 సమస్యలకి ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశమే లేదు, కొత్త మాడ్యూల్ తేవాల్సి ఉంటుంది. దరఖాస్తు పెట్టించండి, లీగల్గా మాత్రం మీకు పట్టా పొందే అవకాశం ఉంది, హక్కు ఉంది. మరొక ప్రశ్న, మాకు మోకా మీద 2 ఎకరాల భూమి ఉంది, కానీ సేత్వారు కాసరా పహానిలో ఎకరం మాత్రమే ఉంది, వాటికి సవరణకు పరిష్కారం చూపించండి అని అడుగుతున్నారు.
అంటే వాస్తవంగా భూమి ఎక్కువ ఉంది, సెటిల్మెంట్ రికార్డులో కసరా పహానీలో భూమి తక్కువ నమోదైంది, అది ఇప్పుడు రికార్డులో కొనసాగుతూ వచ్చి ఉండొచ్చు. ముందుగా చేయాల్సింది భూమిని సర్వే చేయాలి. సర్వే కోసం దరఖాస్తు పెట్టుకోండి. సర్వేకు దరఖాస్తు పెట్టుకుంటే ఈ హెచ్చుతగ్గులు ఎందుకు అనే తెలుస్తుంది. నిజంగానే మ్యాప్లో తప్పు ఉందా, లేదా వేరే సర్వే నెంబర్లో ఉండాల్సిన భూమి మీ ఆధీనంలో ఉందా, తప్పు ఏంటని తెలుస్తుంది. ఒకవేళ గనక ఆ సర్వే నెంబర్లో టీపన్ ప్రకారం ఇంత భూమి ఉండి సేత్వార్లో కానీ కాస్ట్రాలో కానీ పొరపాటు ఉన్నట్లయితే జిల్లా collector Telangana land revenue act ప్రకారము సేతువారిని కూడా సవరించే అధికారం ఉంటుంది. సేతువారిని సవరించుకుంటే మిగతా రికార్డులో మార్పు చేయించుకోవచ్చు. సో ముందు మీరు భూమికి సర్వే కోసం దరఖాస్తు పెట్టుకోండి. సర్వే చేసినప్పుడు ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుస్తుంది. దాని ప్రకారం ఏ రికార్డు సవరించాలన్నా సవరించడానికి అవకాశం ఉంటుంది. సదాశివనగర్ గ్రామం నుంచి కామారెడ్డి జిల్లా సదాశివనగర్ గ్రామ శివార్లోని వ్యవసాయ భూమి గురించి రాస్తున్నారు. చాలామంది రైతులకి ఇలాంటి సమస్య ఉందని చెప్తున్నారు. ఈ రైతులకు సంబంధించిన భూమిని డమ్మీ ఖాతాలో పెట్టారు, నోషనల్ అకౌంట్లో పెట్టారు. ఇప్పుడు దాన్ని నోషనల్ అకౌంట్ నుంచి తీయటం లేదు, దానివల్ల మాకు కొత్త పాస్ పుస్తకాలు రావటం లేదు అని చెప్పి ఈ రైతులు చెప్తున్నారు. ఇలాంటి సమస్య ఇంకొకరు కూడా రాశారు, మా భూమిని నోషనల్ ఖాతాలో ఉంది, పట్టా చేయించుకోవడానికి ఇబ్బందులు అవుతున్నాయని. నోషనల్ ఖాతానో డమ్మీ అకౌంట్ అనో ఇప్పుడు శ్రీశ్రీ అని రాస్తారు పట్టాదారు కాలంలో. అంటే కొన్ని కారణాల వల్ల దాన్ని తాత్కాలికంగా నోషనల్ అకౌంట్లో పెడతారు. ఆ పట్టా హక్కులు నిరూపణ జరిగినట్లయితే దాన్ని రెగ్యులర్ ఖాతా ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఇవ్వకుండానే కొన్ని లక్షల ఎకరాల భూమి ఈ రోజున తెలంగాణలో నోషనల్ ఖాతాలో ఉంది. కొన్ని భూములు అయితే ధరణిలో కనిపించ కూడా కనిపించట్లేదు, కనీసం ఆ శ్రీశ్రీ అని రాసి ఉన్నాయి కూడా కనిపించటం లేదు. ప్రభుత్వం దీని మీద మోడల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దీని మీద విచారణ చేసి ప్రభుత్వం ఒక కొత్త మోడల్ ఇచ్చి ఆ మేరకు డైరెక్షన్స్ ఇస్తే తప్ప ఈ రోజున ఈ సమస్య తీరే అవకాశం లేదు. ఈ ప్రశ్న కర్నూలు జిల్లా నుంచి రాస్తున్నారు. మేము ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళము. మా సమస్య ఏంటంటే 1992లో మా పొలానికి దగ్గరలో ఉన్న ఒక లావణి పట్టా భూమిని కొనుగోలు చేసాం. బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసుకొని అప్పటి నుంచి మేమే భూమి దున్నుకుంటున్నాము. మాకు ఈ భూమిని కొనుగోలు చేయడానికి మాకున్న పట్టా భూమిని అమ్ముకొని ఈ భూమిని కొన్నాము. దీనికి ఇప్పుడు పట్టా లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఈ అంశంలో పిఓటి చట్టంలో ఎప్పుడో సవరణ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఓటి చట్టానికి చేసిన సవరణ మేరకు ఎవరైనా భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి 2007 కంటే ముందు అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేస్తే కనుక వారు దరఖాస్తు పెట్టుకుని ఆ భూమికి మీరే అసైన్మెంట్ పట్టా పొందొచ్చు. మామూలు పట్టా రాదు, అంటే జిరాయితీ పట్టా రాదు, కానీ మీరే డిఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు కనుక 5 ఎకరాలకు మించి ఉంటే ఆ భూమికి డీఫామ్ పట్టా పొందే అవకాశం లేదు. మీరు గనక 5 ఎకరాల లోపల ఉన్న పేద కుటుంబానికి చెందిన వాళ్ళైతే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టండి. దీన్ని ప్రాసెస్ చేసుకొని మీరే ఒక డీఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొక సమస్య, 1954 నుంచి ఒక భూమి సాగు చేసుకుంటున్నాం, సర్వే నంబర్ 319లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు భూమి మా అనుభవంలో ఉంది. పట్టాదారు కాలంలో వేరే ఎవరో పేరు ఉంది, ఆ పట్టాదారు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. సాగుదారు కాలంలో మాత్రం మా పేరు వస్తుంది. కానీ ధరణి వచ్చిన తర్వాత పహానీలో సాగుదారు కాలం రాయట్లేరు కాబట్టి మాకు ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. సమస్యకు పరిష్కారం ఏంటి అని మహబూబ్నగర్ జిల్లా నుంచి రాస్తున్నారు. చాలామంది ఈరోజు కూడా భూమి అనుభవంలో ఉంది కానీ పట్టా కాలంకి రాలేదు. ఒకవేళ కొనుగోలు చేసి ఉంటే సాదా బైనామా ద్వారానో నోటి మాట ద్వారా కొనుగోలు చేసి ఉంటే క్రమబద్ధీకరణ చేసుకోవటం కోసం చాలాసార్లు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. పోయిన సంవత్సరం కూడా మరొకసారి గడువు ఇవ్వటం జరిగింది. అట్లా ఒక 9 లక్షల మంది వరకు దరఖాస్తు పెట్టుకున్నారు. మీరు ఆ విధంగా దరఖాస్తు పెట్టుకొని ఉంటే కనుక సాదా బైనామా కింద క్రమబద్ధీకరణ చేసి మీకు 13B certificate పొందడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పాస్బుక్ వస్తుంది. ఒకవేళ కనుక మీరు ఆ విధంగా దరఖాస్తు పెట్టి ఉండకపోతే ఇప్పుడు మీ ముందున్న మార్గం వల్ల సివిల్ కోర్టుకు ఆశ్రయించి ఆ భూమికి నేను యజమానినని మీరు నిరూపించుకోవాలి. టైటిల్ డిక్లరేషన్ సూట్ ఫైల్ చేసుకొని భూమికి యజమాని మీరే అని కనుక కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చుకోగలిగితే ఆ ఉత్తర్వులని ధరణి ద్వారా అమలు చేయించుకోవచ్చు. పాస్ పుస్తకం పొందడానికి అవకాశం ఉంటుంది.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.